ఆశీర్వదించాడు అంచెలంచెలుగా. బిడ్డలిద్దరికీ చక్కటి ఉద్యోగాలు, చక్కటి భవిష్యత్తు. అదేవిధంగా ఆత్మారావు గారిని కూడా దేవుడు రక్షణానందము చేత అలంకరించి మందిరములో ఒక సంఘ పెద్దగా దేవుడు తనని ఏర్పాటు చేసుకున్నారు. సంఘ పని విషయంలోను, కుటుంబ పని విషయంలో, సమాజ పని విషయంలో కూడా ప్రభు కొరకు నమ్మకముగా జీవిస్తున్నాడని ప్రభు సన్నిధిలో మనము చెప్పబద్ధులమై ఉన్నాము. పార్వతి కూడా ఈ మధ్యన చాలా బలహీనపడింది. ఓ ప్రక్కన ఇల్లు కట్టుకుంటున్నారు, ఓ ప్రక్కన ఆమె బలహీనపడినప్పుడు ఒక విధమైనటువంటి ఆందోళన వాళ్ళ గృహంలో, వాళ్ళ యొక్క హృదయంలో వచ్చి ఉంది. అయినప్పటికీ అర్ధరాత్రి అయినా సరే అమ్మగారి చేత ప్రార్థన చేయించుకుంటే దేవుడు స్వస్థత ఇస్తాడని ఒక నమ్మకం, ఒక విశ్వాసం దేవుడు వాళ్ళలో ఉంచాడు. స్వస్థత, ఆరోగ్యం ఇచ్చాడు దేవుడు. మరలా ఆమెను ఆరోగ్యకరంగా మరి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఏ విధమైన ప్రాబ్లం లేదు హార్ట్లో, మీరు ధైర్యంగా ఉండమని చెప్పడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఈ కుటుంబం పక్షాన దేవుడు ఎన్నో మేలు చేశాడు. మన మధ్యాహ్నం కూడా మన వారం కాక అటు మన వారంలో మన యొక్క దేవి కూడా, అమ్మగారంటే నాకు చాలా పెయిన్ వచ్చేస్తుంది, దర్బాబు అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు. డ్యూటీకి చెప్తే తను పని మానుకొని వచ్చేస్తాడు. నాకైతే ఒకేసారి మీరే జ్ఞాపకం వచ్చారు. ఈ సిచ్యువేషన్లో మీరు ఒకసారి నాకు ప్రార్థన చేస్తే నాకు దేవుడు స్వస్థత ఇస్తాడు. హల్లెలూయా. వెంటనే ప్రార్థించేసి మళ్ళీ సాయంకాలం ఫోన్ చేసి, అమ్మగారండి నేను మీ చాలా ఇబ్బంది పడిపోయాను, ఎప్పుడైతే మీరు ప్రార్థించారో దేవుని యొక్క హస్తం నన్ను తాకింది. దేవునికి స్తోత్రం. ఎవరు దేని మీద దేవుని మీద ఆధారపడతారు? ఒకే విషయం, ఇక్కడ కూడి అన్ని జనాంగం అవ్వచ్చు, ఈ ఊరిలో ఈ యొక్క మైక్ ధన్ ధన్ అని ధ్వని తరంగముల ద్వారా వాక్యం బయటకు వెళుతుంది. అంటే మీరు ఇక్కడ కూర్చున్నారు తెలియట్లేదు, ఇప్పుడు మేము బయట నుండి వచ్చినప్పుడు మీ పాటలు అవన్నీ కూడా ఈ యొక్క Utchili గ్రామాన్ని తాకుతున్నాయి. దేవునికి స్తోత్రం. జీవము గల దేవుడు, సర్వశక్తి గల దేవుడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఇలాగో ఆశీర్వదించబడతారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గృహము వేరు, ఈ గృహము వేరు. అలాంటిది గృహము కాదండి, ఇది గృహము కదా అని అనొచ్చు. కానీ ఈ స్థితి నుండి ఈ స్థితికి దేవుడు తీసుకుని వచ్చాడు అని అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి నువ్వు జీవించు. దేవుణ్ణి నమ్ముకున్నంత మాత్రాన మతం మార్చుకోకర్లేదు, నీ యొక్క పరిస్థితులు మార్చుకోకర్లేదు, స్థితులు మార్చుకోకర్లేదు. నువ్వు మార్చుకోవాల్సింది ఒక్కటే, మనస్సు మార్చుకో. హల్లెలూయా. ఏది మంచి, ఏది చెడు, ఎవరితో ఎలా ఉండాలి, ఈ విషయాలు నేర్పేదే క్రైస్తవుడు, క్రైస్తవ యొక్క దేవుడైనటువంటి యేసయ్య. ఎంతకన్నా మేమేమి మీకు చెప్పట్లేదు. మీ మతంలోకి వస్తే మాకేంటి, మీరు వస్తారు అస్తమాను మమ్మల్ని మా రండి రండి అంటారంటే, నీ కష్ట దుఃఖ సమయంలో, నీ బలహీనతలో, నీ శ్రమలో, నీ ఒంటరితనంలో, నీకెవ్వరూ లేరని నువ్వు బాధపడుతున్నప్పుడు నేనున్నానని ధైర్యపరిచే ఒకే ఒక దేవుడు నా యేసయ్య. హల్లెలూయా. ఆయనను ప్రచురపరచడానికే మేము ఇంత తాపత్రయపడుతున్నాం. ఈ యొక్క ఆత్మారావు గారు కూడా బిడ్డలు పార్వతి, అదేవిధంగా మన సూర్యరావు తన భార్య, బిడ్డలందరూ కూడా పగలు పెట్టాలా రాత్రి పెట్టాలా, పగలు పెట్టాలా రాత్రి పెట్టాలా, ఎలా అయితే కొడుకులని భార్య పగలు పెట్టడానికి ఇష్టపడ్డారు. దేవునికి స్తోత్రం.
ఆయన ఆశ ఏంటంటే క్రిస్మస్ సమయం రాత్రిపూట మంచి లైటింగ్ పెట్టుకొని క్రిస్మస్ ఆరాధన చేసి కేక్ కట్ చేసి క్యాండిల్ సర్వీస్ చేస్తే బాగుంటుందని. నేనైతే అన్నాను, పగలే గృహ ప్రతిష్ట చేయడం క్రైస్తవులకు మంచిది. హల్లెలూయా. మన దేవుడు వెలుగై ఉన్నాడు. వెలుగు మార్గములో, సత్య మార్గములో, జీవ మార్గములో మనము నడిచి మన కార్యాలు కూడా లైట్ ఫెయిల్ అవ్వకముందే, అంటే చీకటి ఆవరించక ముందే, మన గృహాలలోనేమి మన హృదయాలలోనేమి ముందుగానే దేవుని నామ స్మరణ మనం చేసినప్పుడు ఇలాగ మనం ఆశీర్వదించబడతాం. దేవునికి స్తోత్రం. ఎంతో వ్యయ ప్రయాసపడి చక్కటి గృహం కట్టుకోవాలని, ఈ గృహంలో ఉంటున్నప్పుడు ఈ యొక్క గృహాన్ని కూడా కొనుక్కుంటున్నామని మన యొక్క దైవ యొక్క ఆత్మారావు గారు చెప్పినప్పుడు ప్రభునందు ఎంతగానో సంతోషించాం. దేవుడు ఆ పోర్షన్ కూడా స్వాధీనపరిచాడు. అదేవిధంగా మరలా మేము ఫౌండేషన్ వేసుకుంటున్నామని మమ్మల్ని ఆహ్వానించినప్పుడు మరి ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత పంపేసినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభు సన్నిధిలో పెట్టి, మీకైతే బాధ్యత లేకపోవచ్చు కానీ దైవజనులకి నీవు రాయేసిన దగ్గర నుండి మరలా రిబ్బన్ కటింగ్ వరకు బాధ్యత అంతా మాదే. ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. హల్లెలూయా.